నర్సరావుపేటలో చిరంజీవి యువత అధ్యక్షులు అద్దెపల్లి ఆనంద్ బాబు ఆధ్వర్యంలో అరండల్పేటలోని విజయ బ్లడ్ బ్యాంక్ నందు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Rotary Club Andhra regional coordinator Vagdevi, విద్యా సంస్థల సెక్రటరీ రాయల శ్రీనివాసరావు విచ్చేసి శిబిరాన్ని ప్రారంభించారు. సుమారు 40 మంది రక్తదానం చేయడం జరిగిందని అతిథులు మాట్లాడారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ మెగాస్టార్ గా, పద్మ విభూషణ్ గా ఎన్నో అవార్డులు సంపాదించుకున్న నటుడు చిరంజీవేనని, ఆయన సేవా కార్యక్రమాల్లో ముందుంటూ తన అభిమానుల్ని ప్రోత్సహించడం వలన సమాజానికి, ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 22వ తేదీ యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఒక పండుగలాగా జరుపుకునేటటువంటి ఒక వాతావరణం. అది ఎవరైనా అంటే మా అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు. ఈ సందర్భంగా ఈరోజు అన్నయ్య చిరంజీవి గారి అభిమానులందరూ కూడా స్థానిక నర్సరావుపేటలోని విజయ బ్లడ్ బ్యాంక్లో ఒక 40 మంది ఈరోజు చిరంజీవి అభిమానులు రక్తదానం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ రక్తదానం చేయటానికి వచ్చినటువంటి వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా ఈ రక్తదాన కార్యక్రమానికి పూనుకొని ఏర్పాటు చేసినటువంటి మా అద్దెపల్లి ఆనంద్, అలానే శ్రీకాంత్, గోవిందు మరియు మన బ్రహ్మం, అలానే ఆర్ఎంపి దేశినేని హనుమంతరావు ఉప్పర్ల, మిగతా అందరూ కూడా మన కృష్ణశెట్టి బ్రహ్మం అందరూ కూడా ఈరోజు సహకరించి,
గోవింద్,
కృష్ణశెట్టి గోవిందు వీళ్ళందరూ కూడా సహకరించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా విజయవంతం చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి చిరంజీవి గారు అంటే ప్రేమే లక్ష్యం సేవే మార్గం అనేటటువంటి స్లోగన్తో ఆయన చెప్పడమే కాకుండా ఆచరించి ఎన్నో అవార్డులు, పద్మభూషణ్ అవార్డులు తీసుకొని ఈరోజు ఎంతోమంది యువతకు ఆదర్శంగా నిలబడేటువంటి వ్యక్తి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి. అందువల్ల ఆయన మరింత పుట్టినరోజుని మరింత ఘనంగా జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ, అన్నయ్య ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా ఉంటూ ఆయన మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా మా పల్నాడు జిల్లా నరసరావుపేట వాస్తవ్యుల తరపున మన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తూ thank you.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.